Mukesh Gowda విషయంలో గుప్పెడంత మనసు సీరియల్ టీం చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకోవడం చేస్తుందనిపిస్తోంది. ఎందుకంటే రిషిని సీరియల్ నుంచి తప్పించి దాదాపు ఆరేడు నెలలు కావస్తుంది, కానీ అతన్ని తీసుకొచ్చే ప్రయత్నాలు మాత్రం చేయడం లేదు. కానీ రిషి క్రియేట్ చేసిన బ్రాండ్ ఇమేజ్ని మాత్రం సీరియల్ టీం ఫుల్గా వాడుకుంటున్నారు. కాస్త సీరియల్ రేటింగ్ తగ్గినట్లు అనిపించగానే మళ్ళీ స్టోరీని రిషి వైపు తిప్పుతున్నారు. లేటెస్ట్ ఎపిసోడ్ చూస్తే ఆ విషయం స్పష్టంగా కనిపిస్తోంది. నిన్న మొన్నటి వరకు అనుపమ మను సెంటిమెంట్స్తో సీరియల్ను చుట్టేసిన డైరెక్షన్ టీం అది కాస్త బోరింగ్గా మారడంతో ఇప్పుడు స్క్రిప్ట్ చేంజ్ చేశారు. సడన్గా రిషి టాపిక్ను మధ్యలోకి తీసుకొచ్చి మళ్ళీ సీరియల్ను హైప్ పెంచడానికి ట్రై చేస్తున్నారు. సింపుల్గా వసుధారకు ఒక అజ్ఞాత వ్యక్తి నుంచి ఫోన్ చేయించి ముఖేష్ గౌడను లైన్లోకి తీసుకొచ్చారు. కనిపించకుండా పోయిన rishi sir కనిపించారు అని చెప్పగానే వసు ముందు వెనక ఆలోచించకుండా కారెక్కి వెళ్తుంది. తీరా అక్కడికి వెళ్ళాకే అదంతా రాజీవ్ వేసిన ట్రాప్ అని తెలుసుకుంటుంది. కానీ ఈలోపే రిషి గురించి వసు ఊహించేసుకునే సీన్లు చాలానే చూపించారు. కారులో వెళ్తున్నప్పుడే రిషితో తనకున్న స్వీట్ మెమరీస్ను గుర్తు చేసుకుని ఉప్పొంగిపోతుంది వసు. rishi sir చేతిలో చేయి వేసుకుని చెట్టాపెట్టలేసుకుని తిరిగిన ప్రదేశాలను గుర్తు చేసుకుని ప్రేమలోకంలో విహరిస్తుంది. అంతేకాదు, ఇన్నాళ్ళ తన నిరీక్షణ ఫలించింది. రిషిని ఎప్పుడెప్పుడు చూడాలా అని తన మనసు ఆరాటపడుతోందని తనలో తానే తెగ మాట్లాడేసుకుంటుంది. మీరు చనిపోలేదని నా మనసు నాకు చెబుతూనే ఉంది. అదే ఇప్పుడు సజీవ సాక్ష్యంగా మీ రూపంలో మా ముందు నిలవనుంది. ఈ ప్రపంచానికి రిషిధారాల ప్రేమ గొప్పతనం తెలిసే రోజు వచ్చేసిందని రిషితో తనకున్న మధుర క్షణాలను గుర్తు చేసుకుంటూ వసుధార ఒకటే హ్యాపీగా ఫీల్ అవుతుంది. అయితే కొన్ని క్షణాల్లో రిషిని చూడబోతున్నాననే సంతోషం వసుకు ఎంతైతే ఉందో ముఖేష్ గౌడ అభిమానులు కూడా అంతకంటే పదింతలు సంతోషపడ్డారు. లాంగ్ గ్యాప్ తర్వాత తమ ఫేవరెట్ హీరో గుప్పెడంత మనసు సీరియల్లోకి రీ ఎంట్రీ ఇస్తున్నాడని ఫుల్ ఖుష్ అయ్యారు. వసులాగే రిషి అభిమానులు కూడా rishi sir గతంలో నటించిన సీన్లు గుర్తు చేసుకుని ఆనందపడ్డారు. కానీ కళ్ళు మూసి తెరిచేలోగా ఇదంతా పెద్ద ట్రాప్ అని తెలిసి ఒకేసారి ఇటు వసుధారతో పాటు అటు ముఖేష్ గౌడ ఫ్యాన్స్ సంతోషం కూడా క్షణాల్లో ఆవిరైపోయింది. అది సరిపోదన్నట్టు రిషి ఇక్కడే కాదు, వాడు ఎక్కడా లేదని రాజీవ్తో డైలాగులు కూడా కుట్టించారు. రిషి లేడనే మాట వసుతో పాటు టీవీ చూస్తున్న రిషి రిషి అభిమానులకు కూడా ఫుల్గా కోపం తెప్పించింది. రిషిని నిజంగా తీసుకొస్తే చాలా హ్యాపీ. ఇన్ని రోజులు మేం దానికోసమే వెయిట్ చేస్తున్నాం. ఆ విషయం సీరియల్ టీంకు కూడా తెలుసు. అలాంటప్పుడు ముఖేష్ గౌడను ఎలాగైనా ఒప్పించి మళ్ళీ సీరియల్లోకి తీసుకురావాలి. కానీ అది చేయకుండా అతని పేరు చెప్పి ఇలా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడం అస్సలేం బాగోలేదని సోషల్ మీడియాలో నెగిటివ్ కామెంట్స్ వినిపిస్తున్నాయి. సీరియల్ రేటింగ్ పెంచేందుకు రిషి పేరును వాడుకోవద్దని పోస్టులు పెడుతున్నారు. ఎందుకంటే రిషి అనేది పేరు మాత్రమే కాదు, ఒక ప్యూర్ ఎమోషన్. దయచేసి రిషి ఫ్యాన్స్ ఫీలింగ్తో ఇంకెప్పుడు ఇలా ఆడుకోవద్దని కూడా మాట్లాడుకుంటున్నారు. మరి రిషి సార్తో మీకు ఎంత ఎమోషనల్ బాండింగ్ ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ముఖేష్ గౌడ గురించి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మన Lucky Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.